హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. నేను వెనకబడిపోయినామో అనుకుంటున్నాను. ఆ కాకరకాయలు వచ్చి కరెక్ట్గా ఇరవై రోజులు అయింది. ఆ కాకరకాయ చూపించాలని చెప్పి. ఏమ్మా, ఆ కాకరకాయ అంటే నాకు చాలా ఇష్టం. కాకరకాయ ప్రతి సంవత్సరం సంవత్సరంలో పొడుగుతా దొరుకుతాయి మనకి. ఆ కాకరకాయ అన్నది సీజన్ ఫుడ్, సీతాఫలకాయలాగా ఆగస్ట్ స్టార్ట్ అవుతాయి, సెప్టెంబర్ అక్టోబర్తో అయిపోతాయి అవి. అందుకని ఆ కాకరకాయ కంపల్సరీ తినాలి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ తినండి, డాక్టర్లు చెప్తున్నారు పని కట్టుకుని. చాలా మంచిది. మాంసం కూర వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు, మెత్తళ్ళు వేసుకోవచ్చు, మామిడికాయ వేసుకోవచ్చు, ఎందులైనా సరే సూపర్ మ్యాచింగ్. నూట ఇరవై రూపాయలు అమ్ముతుంది మార్కెట్లో. ఏ మన మార్కెట్లోకి వెళ్తారు కదా. ఈవేళ మనస్ఫూర్తిగా రెండు కేజీలు తెప్పించేసుకున్నాను. ఒక్క కిలో నేను నువ్వు పొడి గట్ట వేసుకుని పోపు పెడదామని చెప్పి రండి బంగారం. చక్కగా మీకు చూపించాలి కదా. ఈగో కిలో ఆకాకరకాయలు శుభ్రంగా సాల్ట్ వేసుకుని గోరెచ్చని నీళ్ళలో శుభ్రంగా కోసుకుని శుభ్రంగా ఆరబెట్టుకున్నా. గింజలు తీయకూడదు ఏమ్మా. ఈగో మరి తయారైంది కదా, ఒక కాయ అలా ఉంటుంది, ఒక కాయ అలాగా ఉంటుంది. గింజలు తీయకుండా నిలువుగా కాయ వచ్చి నాలుగు బద్దల కింద, ఐదు బద్దల కింద, లావనుకు ఐదు బద్దలు ఆరు బద్దలు వస్తాయి, లేకపోతే నాలుగు బద్దలు వస్తాయి. ఇది చిన్న కాయ అనుకో రెండేసి బద్దలు వస్తాయి. చక్కగా శుభ్రంగా కడుక్కుని సాల్ట్ పెట్టి పొడిగుడ్డ మీద ఆరబెట్టేసుకుని తెచ్చుకున్నాను ఇవి. ఏమ్మా అది నేను ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్రై చేసి చూపిస్తాను అనమాట. ఇంకా కూరలు కనవన్నీ చూపిస్తాను. ఇందులో ఏమేమి వేసుకున్నానో చెప్తాను మీకు. యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేసాను, పాతి గ్రాములు పప్పు వేసాను, పాతి గ్రాములు ధనియాలు వేసుకున్నాను, పాతి గ్రాములు జీలకర్ర వేసాను. ఏమ్మా సాల్ట్ మనం తగినంత మీకు సరిపడగా వేసుకోండి. ఎండు కరివేపాకు, ఎండు కరివేపాకు అంటే శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టేసుకుని వేసుకోవాలి. ఆయిల్ లేకుండా చక్కగా ఇదిగో వేయించుకున్నాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర. అమ్మా ఇదిగో నేను చెప్పింది కరెక్ట్గా వినండి. ఈ పాళ్ళలో చేసుకుంటే పదిహేను రోజులు అవైలబుల్గా ఉంటుంది. మా వాళ్ళు కాసి వెళ్తున్నారు, వాళ్ళకు కూడా కొంచెం ఇద్దామని చెప్పి రోస్ట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి బాక్స్లో పెట్టుకుంటే మనం అక్కడ పులకా రొట్టి ఇస్తారు కదా, ఆ రొట్టిలోకి బాగుంటుంది సలవా. మామూలు కాకరకాయ అనుకో వేడి, ఇది చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని చేద్దాం, మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పి మీకు కరెక్ట్గా చెప్పానమ్మా. యాభై గ్రాములు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, నువ్వుపప్పు, కరివేపాకు. నేను ఇందాక వేపుకున్నాను. ఇవి ఈ మిక్సీ పట్టుకుందాం. ఓకే బంగారం, ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి మనం మిక్సీ పట్టుకుందాం.
కిలో ముక్కలకమ్మ నూట యాభై గ్రాములు నూనె వేసాను. దీనికి ఆయిల్ పడద్దు, ఇది ఆయిల్లో వేపించుకోలేదు మనం. ఈ పొడి ఇది వాడేసుకున్నాను. మీకు చూ గమని కరెంటు ఉంటుంది ఉండపోద్దని ఇందాక ఇదిగో చక్కగా ఇలాగా మీకు గ్రేవీని బట్టి ఇది మనం వేసుకోవచ్చు. ఇది కిలో కాబట్టి అయ్యో అలాగా మీకు పదిహేను రోజులు గ్యారంటీ, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. ఇప్పుడు నేను ఏమి వేస్తానో చూడండి. ఇవి మీకు చూపించలేదు కదా, రెండు ఆవగింజలు వేస్తున్నాను, కొద్దిగా మినపప్పు వేస్తున్నాను అంతే. ఆమా ఆ పొళ్ళన్నిట్లో అలాగుంది కాబట్టి అదిగో కొద్దిగా జీరా అంతే. మీకు లుక్కుకి మరి ఆ పొడవులు ఇంకేం కనపడదు. కరివేపాకు అక్కర్లేదు, మనం వేసుకోక్కర్లేదు. రెండు రెండు మిరపకాయలు వేసుకుంటున్నాను అంతే. అది అదిగో మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవగింజ, ఎండు మిరపకాయలు అంతే. చూసారు ఎంత చక్కగా ఉన్నాయో. చక్కటి పొడిగుడ్డ మీద అలా ఫ్యాన్గా ఆరబెట్టేసుకోవాలి, ఎండలో కూడా అక్కర్లేదు. ఆరబెట్టుకుంటే చక్కగా ఇలా ఉంటాయన్నమాట కిలో కాయలు. ఇగో చాలా పని, ఎంత బయట ఒప్పుడు చేసేసుకుని చక్కగా పెట్టేస్తుంది అన్నమాట. అక్క చూసారు ఎలా పొడిగా ఉన్నాయో చక్కగా అన్నమాట. అది ఇలా చేసుకోవాలి. ఈ పని అంతా అయిపోయాక వంటగదిలోకి వస్తాం. వంటగది చిన్నది మలాన్ని. ఇది ప్రయాణాల్లోకి చక్కగా ఉంటుంది అమ్మా, చాలా బాగుంటుంది ప్రయాణాల్లోకి, రొటీలోకి, అన్నంలోకి, మన పప్పు గట్ట వండుకున్నప్పుడు నంచుకుంటాకే అంతే. నూట యాభై గ్రాములు పట్టేస్తుంది నూనె. ఇది నూనెలో ఉంటుంది కాబట్టి అది నూనెలో వేపించుకోక్కర్లేదు. కరివేపాకు కూడా అందులోనే వేసేసుకున్నాం మనం. తొక్క మినపప్పు వేసుకున్నాం అనమాట. సిమ్లోనే పెట్టుకుని కంగారు పడకుండా చక్కగా వేపుకుంటే ఇందులో నీళ్లు గట్ట పట్టవు. తొక్కపప్పు మనని కమ్మటి వాసన వస్తుంది. వేసుకుందామమ్మా. అదిగో అయ్యో పనిలో కూడా విధానం ఉండాలి అనేది మా అమ్మగారు. అది విధానం ఉంటే ఎలాంటి పనైనా అవలేవులుగా చెయ్యొచ్చు. చేస్తారు పని, దాంట్లో కూడా చక్కగా. కాకరకాయ కన్నడలో కర్చికాయ అంటారు. ఇది సన్న కర్చికాయ, దొడ్డ కర్చికాయ అంటే పెద్ద కాకరకాయ అదన్నమాట. ఇది ఒకప్పుడు తెలిసేది కాదు అందరికీ రా, ఇప్పుడు అందరూ వాడుతున్నారు.
ఇది పత్యం కూర కూడా, ఆపరేషన్ వాళ్ళు కూడా తినొచ్చు, ఇది అంత మంచిది, వేడి ఉండదు ఇది. ఇప్పుడు ఇది ఇలా మనం మూత పెట్టేసుకుంటే ఒక్క నిమిషానికి చక్కగా మగ్గిపోద్ది. ఓకేనమ్మా? ఓకేనమ్మా. ఇదిగో ఇంకా మూత పెట్టకూడదు, ఇది ఇలాగే సిమ్లో పెట్టుకుని ఏగుతూ ఉండాలన్నమాట. నా పోర్షన్ నూట యాభై గ్రాముల నూనె కరెక్ట్గా నాయం చేసినట్టు సరిపోద్ది ఆయిల్. ఇంక మూత పెట్టుకోకుండా చక్కగా ఇలా సిమ్లో పెట్టుకుని దగ్గరకంటే వేయించుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసుకున్నాం, దీన్ని బట్టి మనం వేసుకున్నాక సరిపోతే వేసుకోవాలి సుమా. అది ఉప్పు కూడా ఆ కాకరకాయ ఎక్కువ లాగదురా, ఈ కాకరకాయ లాగదు. చూసారా వాటర్ పోయకుండా ఎలా వచ్చిందో అది. మీకు ఘాటు కావాలి అనుకుంటే మన కారం వేసుకోవచ్చు ఒక స్పూన్. అక్కర్లొద్దు కమ్మగా ఉండాలనుకుంటే ఇప్పుడు నేను వేసిందంతా సరిపోతుంది. అది కొందరు ఘాటు తింటారు, ఇష్టపడతారు కదా, అందుకు చెప్తున్నా. ఇదిగో ఇప్పుడు అరకిలో అవుద్ది ఇది, మనం కిలో వేసాం కదా, అరకిలో అయిపోద్ది మన దగ్గరికి. దళసరి మూకుల్లో సిమ్లో పెట్టుకుంటే ఇది బాగా మగ్గిన తర్వాత మనం వేసుకుంటే కరెక్ట్గా ఇంక మూకుడికి అంటుకోదన్నమాట. ఒక్కొక్క పావు గంట వేగాలి. ఓకేనమ్మా? మూత పెట్టకూడదు, ఇలా వదిలేయండి. చూడమ్మా, నేను వేసిన దానికి మీకు చూపించిన దానికి ఏమైనా సంబంధం ఉందా? చక్కగా ఆ కాకరకాయ కరెక్ట్గా మనం సిమ్లో పెట్టి చేసుకుంటే ఈ పని ముప్పావు గంట పని ఇది అమ్మా. అది కంగారు పడి చేసే పని కాదు. ఇప్పుడు మనం ఇది వేసుకుందాం. మనం ఎక్కువ చేసుకున్నాం అనుకో, ఇది ఇంకో దానికి ఉపయోగపడుతుంది, బాటిల్లో వేసుకుంటాం. అది సాలలేదనుకో ఇబ్బంది పడాలి. ఇది మళ్ళీ నాకు దేనికన్నా పనికొస్తుంది, అది ఉంచుకుంటాను. అది మూడు గరిటెలు వేసుకున్నాను. ఇప్పుడు నేను సాల్ట్ చూసుకుని సాలకపోతే ఇందులో వేసుకుందాం. ఓకేనమ్మా? ఇది చపాతీల్లో కానీ పూరీలకి ఊర్లు పట్టుకెళ్తాక చాలా బాగుంటుంది. చూసారు, నీరు మనం ఆరబెట్టుకున్నా కూడా ఎలా వచ్చిందో సమయం. ఇందులో వాటర్ కానీ వార్చేసి తెలియని వాళ్ళు చాలామంది ఉడకబెట్టేసి వార్చుకుని అలాగే ఏం చెయ్యక్కల్లా. ఆమా ఇదిగో అంతే. ఇప్పుడు నేను చూసుకుంటాను, సాల్ట్ చూసుకుని సాలకపోతే మీ ఎదురుగుండానే వేసుకుంటాను.
కాయకు పట్టేస్తుంది, తక్కువని పట్టేసుకుంటుంది చక్కగా. అదిగో అంతే. ఘాటు సాలదమ్మో కారం వేసుకోమనని కరెక్ట్గా సరిపోయిందిరా. వరంగిలికాయ అది మనం వేసుకున్న ఎప్పుడు పోపులోకి వరంగిలికాయ మాట అంతే. అదిగో ఇందులో ఇంకా పైగా మనం వేసుకునే ఏమీ లేదు. చల్లారి పెట్టేసుకుని గాజు అలాంటిది ప్రైమర్ డబ్బా ఉంటుంది కదా, అందులో కానీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ ఒక్కో ముద్దలో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. సాయమ్మ సలహా అది. నాలుగు కంచాలు ఉన్న వాళ్ళకి మనం బాటిల్ వేసుకుంటే చాలదనుకో, పిల్లలు కూడా తినవచ్చు. చారు అన్నంలోకి, పప్పు చారులోకి ఇది సీజన్ ఫుడ్ కాబట్టి చక్కగా తినొచ్చు. అమ్మా ఇదిగో మరి నచ్చిందా ఆ కాకరకాయ నువ్వు పప్పుతో రోస్ట్ ఫ్రై. ఓకే బంగారం, మరి రండి. ఇదిగో కుక్కర్ పెట్టుకున్నా, రెండు గంటలు చేస్తున్నా. గత నెలనాళ్ళ నుంచి రెండు గంటలకే చేస్తున్నాను. మరి నచ్చిందా? నచ్చితే ఇలా చేసుకోండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు కాదా నాను, ఎవరి స్టైల్లో వాళ్ళకు ఉంటుంది. ట్రై చేసుకోండి, బాగుంటుంది. మట్టుకి తినడం మట్టుకు మానేయొద్దు. ఓకేనా బంగారం? మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయం వంటలు ఇలాగే చూస్తున్నారు, ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఏమ్మా చక్కగా ఇలాగ వండుకుంటా ఒక్కోటి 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 వెళ్తూ ఉంటా. ఓకేనా బంగారం? మరి అందంగా మంచి రెసిపీతో ఇదే కాకరకాయతో ఇంకొక రకంలో వండి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.